విశదయమైన ఎప్పుడు షోడసహస్రారంబు కలితంబు విలాస సంగతిని ధనర్సి మహనీయ తపనీయ మణిమయో గోపుర ప్రకారంబు సౌద ఆర్యములకుంజూచి మనముల్ బ్రహ్మానందంబును పొందిన గలుగున్ యబ్బి ఉబ్బి సంతోష భూమాస్వంబుల్ జడగొరగంగ ప్రకటంబైన విలసిల్ల కొనక ఓ వధు మణి మందిరంబు వింతలు చామరాములకు వీణదరు మృదుహంస తూలికలు తల్పంబులకు దామ్రవియంబునకు
తులికాతల్పమందు
తులికా తల్పమందు
తాను ప్రియయును బహు వినోదములదనరి తాను
తాను ప్రియనమ బహు వినోదంబులు దనిరి మహితాలావణ్య మన్మదాండు నగో జూప అనగా చూపపట్టు పుండరీకాక్షకు
అనగా పుండరీకాయతాక్షు
మహిత లావణ్య మన్మథ మన్మదుండో అనగా జూపొట్టు పుండరీకాయతాచు ఇందీవర శ్యామ వందిత సూత్రామ కరుణాలవాలు భాసుర కపోలు కౌస్తుభాలంకారు కామిత మందారు సురచిర లావణ్యు సురశరణ్యు హరియక్ష నివ మజ్జునఖిల లోకారాజ్యం గణచక్రకస్తు జగత్ ప్రశస్తు ఖగకులాధిపయోను గౌసేయ పరిదాను పన్నగ శయను నద్భాచనయను మకర కుండల సద్భూషు మంజుభాషు నిరుపమాకార దుగ్ధ సాగర విహారు భూరి గుణ సాందు ఎదుకులోంబోధి చంద్రు విష్ణు రోచిష్ణు శిష్ణు సహిష్ణు కృష్ణు.
కవితాడాయ జననంతంబు కృష్ణుండు దల్కతా జాక్షుండు డప్పేదనివి ఇప్ర అశ్రాంత దరి
దరిద్రపీడిత
ద్రదీతుండు గృహసీభూతుండగు జీర్ణంబులకున్ గణవృతాష్ణ స్థానతు చిత్తం హాస్య వినిలయంబుల్ ఇండోత్తరీయంబు గుచేసి కుచేలునికి అల్లా నంతన చూసిన సంభ్రంబును విలోలుండై దిగి దల్పమును.
ఖండోత్తరీయంకు చేలుని అల్లంతని దూచి సంబరమునల్ విలోలుండై దిగన్ నిజ తల్పమం ఆ కరిమర్తి ఎదురుగాదని పరిరంభణమాచరించి బంధు స్నేహ స్ఫురణం దోర్తెచ్చి సమాదరమున కూర్చుండబెట్టి తన తల్పమున అట్లు కూర్చుండబెట్టి నెయ్యమున కనక కలిసంబులచ కాళ్ళు కడిగి భక్తి తజ్జలంబుల తనదు మస్తకంబున దాల్చి లలితముగ గనగనసార మిళితమైన
ఎలయ జనంబును మేను జొబ్బిల్ల వలదిన్ ఎంత శ్రమంబు నాయంగా వాయంగా దాళార్వృతంబున్ విపరం
వృందమున విసరి తాళ వృందమున విసరి
దాళవృత్తంబున విసరి బందరామోదల కలిత ధూపంబును లొగించి మించి మణిదీపంబు విలి నివాళించు మరియు
సురభి కుసుమ సుకుమాలి సిగముడుందరిమి కర్పూర దీప చందంబులం విధి దేనుగున్న సంగి సాదరంబుగా స్వాగతం బడిగిన నప్పుండ పునుడి మేనంబుల కాంకిరంబులంకరింప ఆనంద భాష జలబిందు సొంతోకుండ ఇన్నట్టి ఎడ పద్మలోచనుండు మన్నించు నంగనామణి యగు రుక్మిణికి కరకణముగరమ్మలో ఒంబ జామరుల వీవ తజ్ఞాత వాతమ్మున ఘర్మ సలిలంబు నివారించుచుండ సూచి శుద్ధాంత కాంతానికంబుల తమ్మనంబుల అద్భుతంబని ఇట్ల నిరీ
ఏమి
ఏమి తపంబు చేసెనకో
ఏమి తపంబు దేశను
తపంబు చేసినకో ఈ ధరణి విజోత్తములకున్ విజోత్తములకున్.
ధరణీ దివిజోత్తముండు తొల్వామున.
యోగి విశ్వరదు పార్శ్వకుడై తన రారు నీ జగస్వామి
చదవనిలే, చదవ
రమాదినాథు నిజ తల్పమునన్ వసించుయున్నవాడు ఈ మహనీయ కెనయే ముని పుంగవులెంత వారల
చదవనిలే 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 రానిలే చదువు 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 ఏం కాదు.
తన మృదు తల్పమందు వనితామణి అయిన రమాలలామా ఏలు పెట్టుకో నువ్వు పొందును ఎడగా తలంపక యదు ప్రవరుండెదిరేగి మోదమందలగ కౌగలించి ఇచుత క్రియలను పరితుష్టి చేయుచున్ వినయములన్ భజించే ధరణీసురుడెంతటి భాగ్యవంతుడో అను అయవసరమున ముర సంహరుడు కుచేలుని కరమున కరంబునందగల్చి కడము మనమా గురుముఖంబున వర్తించిన చరితము అని కొన్ని నుడువ చతురత మరియు బ్రాహ్మణోత్తమ వేద పాఠాల లబ్ధ దక్షత గల చారు వంశంబు వలన పరిణయంబైనట్టి భార్య సుశీల వర్తనముల దగ భగవత్ దుశ్యయగునే తలప గృహక్షేత్ర ధనదారి పుత్రాదులందు నీ చిత్తంబు జందకుండా తోచుతున్నది ఏను తుదిలోక సంగ్రహార్థంబు కర్మాచరణంబు చేయో గతిమనంబుల కామమోహితులుగాక యుక్త కర్మంబులాచరించి ప్రకృతి సంబంధములు బాసి తవిలియుందురు కొందరు ఉత్తములు భువిని అని మరియు నిట్లనియే ఎరుగుదుమే మనము గురు మందిరమున అతడు వసించి తెలుపగా ఎరుగవలసిన ధర్మంబులన్నీ ఎరిగి పరిజ్ఞాన మహిమ
మళ్ళా మళ్ళా పద్యం, మళ్ళా పద్యం మళ్ళాను.
ఎరుగుదుమే మనము గురుమందిరమున వసించి అతడు తెలుపగ వరుసన్ ఎరుగగ వలసిన అర్థము ఎరిగి పరిజ్ఞాన మహిమ ఎరిగితి మకటా అని మరియు గురు ప్రసన్న చేయం దలంతి ఇట్లనియే తివిరి యజ్ఞాన ప్రదీప బగు తివిరి యజ్ఞాన తిమిరి ప్రదీపమగుతు అవ్యయంబైన బ్రహ్మంబుననుభవించు భరిత సత్వులు సత్కర్మ నిరతడతుల భూసుర శ్రేష్ఠుండు అలగుండు బుససుతుండో. ఆ మహాత్ముని వలన సకల వర్ణాశ్రముల వారికి నేను విజ్ఞాన ప్రదుండనగు గురుండనై ఇండియు గురుభజనంబు పరమధర్మంబని ఆచరించితి. అది కావునా భూసురులకెల్ల ముఖ్యుడనై సకల కులాశ్రమంబులందును ఎప్పుడు దీ సుజ్ఞాన ప్రదుడన దేశకుండ ఎప్పుచుండు ఈ ధృతి ఎల్లడల.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
అట్టి వర్ణాశ్రమంబులందు నర్త కుశలులకు వారు నిఖిలైక గురుడనైనా నాదు వాక్యంబు చెపవర్ణంబు ఈ పెలుచ దాటుదురు మత్పదాంబుజ ధ్యాన పరులు. అధీనంగాక సకల భూతాత్మకుండనని నేను తపోవ్రత యజ్ఞ దాన శమదామోదల చేత సంతసింపను. గురుజనంబుల పరమభక్తి సేవించు వారలను పరిగణించునని చెప్పి మరియు మనము నా గురుమందిరమున ఎడల ఒక్కనాడు గురుపత్ని యుక్తలమై ఇంధనార్థం అడవికీచని ఆ అవసరంబున మిత్రమా కుచేల ఘుమఘుమారవసకుల ఘోర జీమూత పటల సన్నాంబ భాగమగుతూ జటుల జుంజూని లత్కోట సముద్ధూత నానా విధు జల్తానమగుతు జండ దిగ్వేదండ తుండ నిభాకండ వారి దారా పూర్ణ వసుదయగుతో.
విద్యతమానోగ్ర కద్యోత కిరణ ద్యుద్యుత్యటా విభయమగుతు నడరి జడి గురియగ నిడుడస్తమింప భూరి నిరంధ్ర నిబిడాంతి కారమేచి సూచికా భేద్యమై వస్తుగోచరంబుగానే అట్లుండ మనము అవు వాన తడసి బయలు గొందియు పెను పర్రములును రగిత సహిత స్థలంబులేర్పరపు రాక యున్న ఎత్తరి మనము నుండుల చేత ఊతగా కొని నుడుచు నుండునంతాగా బిసబిసనెప్పుడు నుడుగక విసరడి వలి చేత వడకు విడువక మనము బసచెడి మార్గము గానక మసలితి మంతటను నంసు అంచుచుండు పడచల్ తెర తెర వారడి వేళంగలకలమని పలిక పక్షి గణమెల్లడలన్ మిలమిలని పొద్దు పొడుపున దళదళమను మెరుగు దిగ్వి తాపములెండల్. అప్పుడు సాందీపుని మన చొప్పురయుచు వచ్చి వాసోజులు వలం దెప్పరుగుటగని భేదం తిప్పలెం బలికే అకట ఓ వటులారా. కటకట ఇట్లు మా కొరకు కాదని జంచి మహాటవిన్ సముత్కట పరిపీడ నందితిరి కావున శిష్యులు మీరు నంబు నీ గుటకిది కారణంబో. సమకూరడి మీద మీకు నిస్ఫుట ధనధాన్య బంధుదార బహుపుత్ర విభూతి జయాయో అన్నతో
అని కావించి
కనిగారవించి ఆయన మనల్ని తోడ్కొనుతున్నాత్మ మందిరమునకు చనుజంచుట ఎల్లలుని మనమున దలచు తేయటంచు మరియుల్ పలికే.
అనగా మన మద్యంబునకుం చేయుచున్న అవ్యోధ్యంబు సేహంబు వాత్సల్యంబు చేయు కృత్యంబులు మరో ఉగగాగా అని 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 ఎల్లను దళించి మూడు మాడు ముదా ముదు మధులాలంపునునని అతనికిన్ కనుగొని కులే కుచేలుడిట్లనియే.
ఆ వనజోదర గురు మందిర, వనజోదర గురు మందిరము మనము వసించునాడు ముదమునన్ గావింపని పనులెవ్వియుంగలవు వినుము వినుమని ఇట్లడు నిమ్ము విశ్రుత చేతన్.
కాదే హరి అని సాభిప్రాయముగా పలికిన పలుకులు విని సమస్త భావాగ్నుడైన పుండరీకాక్షుడు మందస్మిత సుందర
హిమల చరిత్ర జీవన
స్వామి శ్రీ శ్రీకేశుడు
వదనారవిందుడగుతూ
స్వామి
గురుమతి దలపగ త్రిజగద్గురుడవనందగిన నీకు గురుడనగా
గురుమ
చెప్పినానదే
నరునుడెవ్వడు ఇంతయును నీ కరయంగ విడంబనంబయగు కాదెదరి.
అని సాభిప్రాయముగా పలికిన పలుకులు విని సమస్త భావాభిజ్ఞుడైన పుండరీకాక్షుడు మందస్మిత వదనారవిందుడగుతూ అతనిని చూచి నీ విత్తటికి వస్తున్నప్పుడు నా యందు భక్తి చేసి నాకు నుపానముగా ఏ పదార్థంబు తెచ్చితివి, ఆ పదార్థంబు లేసి మాత్రం పైనను 10,000గా అంగీకరింతు. అట్లు కాక నీచ వర్తనుండైన మద్భక్తిని తగులినట్టివాడు దుష్టాంతుడు హేమ చాతుల్య పదార్థము వసంగినను అది నా మనమ్మకు సమ్మతము కాదు.
ఇదేనా
కావునా
చదువుతాను.
దళమైన పుష్పమైనను దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైనను బాయిన బాయవికి భక్తిన్ గొలుచిన జనులు అర్చించిన వెలయున్ రుచిని రుచి రాన్నమునకే మేము భుజించుతుము.
రుచిరాన్నముగనే భుజింతు
భుజించు.
స్వామి దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన బాయని భక్తి కొలిచిన జనుల పిలిచిన నెలవిను రుచిరాన్నముగని నేను భుజింతును.
అని అని పద్మాధరుడాడిన వినయోక్తుల కాత్మనలరి విప్రుడు తా తెచ్చిన అటుకులు తగ సమర్పింపక పనునేరక మోము వాంచి పలుకకయుండెన్
చదివితే ఇదిలే మళ్ళీ ఇది
అని పద్మాధరుడాడిన వినయోక్తుల కాత్మనలరి విప్రుడు తా తెచ్చిన అటుకులు దగ నర్పింపను నేరక మోము వాంచి పలుకగయున్నన్.
అవిప్రులకున్ ఆయుప్రుండు సనుదెంచిన కార్యంబు కృష్ణుండు తనది దివ్య చిత్తంబు నెరింగిన ఇతుల ఇతయందు పూర్వజన్మంబు నైసర్య కాముండైన నన్ను సేవింపుడైన నిక్కున్ చేలుండు
ఆ విప్రుండు అవు
ఇక్కు చేలుండు
నిక్కు చేలుండు నిజకాంతము ముఖోల్లాసంబును కొరకున్ నాయోద్ధకున్ జనుదెంచిన డితనికిన్
చెనుదించినాడు ఇతనికి అట్లా
నాడు నాడ సంచాలనుకున్నా ఎంచినాడు ఇతనికి ఇంద్రాదులకు బడయరాని బహువిధంబులైన శాపద్వేషంబుల్
జనుదెంచినాటితనికి సంపద
ఈ క్షణంబ ఈ లక్షణంబ ఈ క్షణంబ
లక్షణంబుల్ ఎదో ఈ క్షణంబు కోర్పావలంబులకున్ మనిన తలంచిన యతండు జీర్ణ వస్త్రంబుల్ కోంగా ముడి వేసుకొని తెచ్చిన ఎటుకులను ముడిని గని ఇది ఏమిటి అని ఏ ఎయ్యన ముడిన్ ధన కరకమలంబుల విడిచి ఎయ్య కొడకుల్ కొన్ని పుచ్చుకొని ఇవి సకల లోకంబులకు నిన్ను పరివృత్తి పొందుచున్ను చూచిన అని ఇప్పుడు ఎప్పుడు కానీ సార్
కానీ
మురహరుడు పిడికెడడుగులు కరమప్పక నారగించి కౌతూహలియై మరియును బెడిగడుగొనగ తత్కరమప్పుడు బట్టె కమల కరకమల
రవి
ఆరగనతనికి బహు సంపదలందింపగనయ చాలును ఇక భక్షింపగ వలదు తిజగ సంతప్రక దేవదేవ సర్వాత్మహరి అని ఇట్లు వారించే ఆ కుచేలుండును నా రాతి గోవింద మందిరమున తనకు హృదయానందకరంబులకు వివిధ పదార్థమును అనుభవించి
కరెక్టే సంసారం అంతే కదా, ఉండేది అంతేలే అంటంగా.
ఇప్పుడు మీరే పెద్దవాళ్ళు, నేను చెప్పకూడదు అని ఇట్లు నివారించే అక్కుచేలుండు, ఆకుచేలుండు అనకూడదు, అక్కుచేలుండు.
మృద శయ్యాతలంబున ఆ కుచేలుండలే నాకు
దానికి ఒత్తులు ఏంటికి ఇచ్చినాడు? ఒకటి ఉదాహరణ, ఒత్తులు పొల్లులు పోతే అది ఎడపోతుంది.
ఆ
అక్కుచేలుడు అనే దానికి అక్కుచేలుండు.
కుచేలుడు సరిపోతుందిలే, దానికి మళ్ళా ఏం తప్పులే మళ్ళా.
నేను చెప్పేది మనమే తప్పులు పట్టదు కాదు.
నా కుచేలుండును నా రాతి గోవింద మందిరంబున తనకు హృదయానందకరంబులకు వివిధ పదార్థములు అనుభవించి మృదుల శయ్యాతలంబున నిద్రించి తన మనంబునం తన్ను సమధిక స్వర్గ భోగాననుభవింపక దలంతుతూ మరునాడోదయమున మేల్కని కాలోచిత కృత్యంబులను తీర్చి ఇందిరారమణుండు తన్ను గౌంతను తాను వెలిసి యా మంత్రితులను చేయు చనుచు నందన సందర్శనానంద లోలాత్ముండయి తన మనంబులన్నిట్లనియే.
అక్కుచేలు ఒత్తులు తీసి
నా పుణ్యమరంబు నెట్టిదో ఈ పుణ్య విధింబు ప్రాంతంబు అచ్యుతుండ అఖిల వ్యాపక బ్రహ్ముండైన జితృదకున్ పురుషోత్తమును పరమ కనుకొనే కొంటిన్ పురుషోత్తముని పరమంబును కనుకొంటిన్. చదా
పరికింప కృపణ స్వభావుడనైనట్టి నేడేడని వికలావనీశ్వరియగు ఇందిరాదేవికి ననయంగ నిత్య నివాసుడై ఎప్పు నా వాసుదేవుడేడ నల్లతి అయి తోడబుట్టిన వాని కౌగిట కదియజేర్చి దైవంబుగా నన్ను భావించి నిజ తల్పమన నుంచి సత్క్రియల్ పూని నడపి చారు నిజ బదువుకర సరోజాత కలిత చామరా నిలమున గతశ్రమును చేసి శ్రీకుచాలిప్త చందనాంచిత కరాబ్ద తలములను నడుగులొత్తి వత్సలత మెరసి.
కావున శ్రీనిధి ఇట్లు నిన్ను పరిచరించి ఘనంబును విత్తంబు చేయించి నిన్ను ఎరింగి కానం పెట్టిదని దరిద్రుండు సంపన్నుడైన కానున తన్ను జేరనని కాక త్రిశ్రితార్తి హరుండైన సత్కృత పాబోధిన్ సర్వస్వతంబు పరిపూర్ణముగాను నన్ను చేయు కుండునే
సర్వవస్తు పరిపూర్ణునిగా నన్ను చేయకుండునే అని తన మనమ్మను వితర్కించుతూ నిజపురమ్మనుకు చని చని ముందట భానుచంద్ర ప్రభాభాసమాన స్వర్ణ చంద్రకాంతోపలా సౌద భానుచంద్ర ప్రభాభాసమాన స్వర్ణ చంద్రకాంతోపలా సౌదములను కలకంఠ సుఖ నీలకంఠ సముత్కంఠ మానిత కూచిత ధ్యానములను పుల్ల సాతంబోజ కకల కకలారక కైరవోలసిత కాసారములను మణిమయ కనక కంకణ ముఖాభరణ విభ్రాజిత దాసదాసీ జనములు కలిగి చెలువందు సదనంబుగాంచి విస్మయమును పొందుతు నెట్టి పుణ్యాత్ముడునో నిలయమొక్కు అపూర్వమైన గడమహిత వైభవోన్నత లక్ష్మీ నివాస మగుతో.
అని తలపోయిచున్న సమయంబున
అవు
దివిజమని తంబు బోలెనని తెరవకపుడున్ దాను తెరంగ ఇందుకు వచ్చిన డగుచున్ విమల సంగీత నృత్యవాద్యంబుల సేలగ కరిమితో డొక్కడించని రంధంపురమునకున్.
తన విభురాక ముందటగని మనముల ఘర్షించి వైభవం బలరమనుజా కామినీ రూపమున కైకొన్ని ఇందిరావనిత చందమున దనరుతున్న కలకంటి తన వాళ్ళు గన్నుల క్రేవల ఆనంద బాష్పంబులంకురింప నతని పాదంబుల కాత్మలో మృక్కి భావంబున ఆలింగనంబు చేసి నాధరాదేవుడతుల దివ్యంబర రణ విభూషితుల ఈ రతిరాజు సాయ కముల గరినొప్పు పరిచారకుల భజింప లలిత సౌభాగ్యయగు నిజ లలన చూచే.
ఆనారి రత్నంబుల దాను నగున రసన రాగములకున్ దలు కొత్తగని కొత్తగుని విత్యానందంబును దొందుచున్న బెం పూనిన హరిబద్ద వైబంబు అన్నితి ఎరు ఎరు ఎన్ ఎరు.
హరిలబ్ధ వైభవోన్నతి మెరయల్ కమనీయ పద్మరాగస్తంభకములు కొమరాలు బడిగంబు గడ్యములను మకరత నవరత్నమయ కవాటంబులు గీలిత హరినీల జాలకములు దీవిత చంద్రకాంతోపలావేదులు సంచిత వివిధ పదార్థములను దగు హంసతూలిక తల్పంబులను హేమలాలిత శయన స్థలములు తనరు సమధి కోత్తుంగ భద్రపీఠంబులు సిరులు మానిగోన్నత చతురంత యాతనములో వలయు సద్వస్తు పరిపూర్ణ వాటికలను గలిగి చెలువంద మందిరం బెలముదొచ్చి సుఖమున నుండు అట్టి ఎడ తనకు మనోజ వికారములు నడవకుండా వర్తించుచు నిర్మలంబగు తన మనంబున నిట్లను నింత కాలంబు అత్యంత దురంతంబగు దారిద్ర్య దుఃఖమును మునింగి యున్న నాకు కడపట కలిగిన వైభవంబున ఇప్పుడు ఎన్న కొత్తలైన ఎన్న కొత్తలైన
ఇది ఎన్న కొత్తలైన ఎక్కడ
ఎన్న కొత్తలైన ఇట్టి సంపదలు
ఏ చదువుతున్నా వచనము చదివిన
ఎన్న కొత్తలైన ఇట్టి సంపదలు నా కబ్బుటెల్ల హరిదయాలోకముల చేసే కాదే నలినాచు సన్నిధికి అత్తి నవ్వుతు నేను నరుగుటయునో.
వచనం పదలు నను నా వృత్తాంతంబుదమమంబునకున్ గనిన నేమిందడవకనే నను బోముని ఈ సంపదలెల్ల నన నొడకక నొడాగూర్చిన నన్ను ఒడయని చేసన్ అట్టి పురుషోత్తమ.
చెప్పాలి.
వచ్చిన చదువు.
అట్టి పురుషోత్తముండు భక్తి నిష్ఠులైన సజ్జనులు ఏసమాత్రము పదార్థమైన భక్తి పూర్వముగా సమర్పించిన అది కోటి గుణితంబుగా గైకొని మన్నించుటకు ఇది దృష్టాంతంబు కాదే.
మలినదేహుండును జీర్ణాంబరుండును అని చిత్తంబున హేయంబుగా పాటింపగా నా చేనున్న అటుకులు ఆదరమ్మున నారగించి నన్ను కృతార్థుని చేయుట యతని నిర్హేతుక దయు కాదే. ఇట్టి కారుణ్య సాగరుండైన గోవిందుని చరణారవిందంబుల యందు భక్తి ప్రాభవము గలుగుగాక అని ఆ పుండరీకాక్షుని అందుల భక్తి తాత్పర్యమునందగిలి పత్ని సమేతుండై అఖిల భోగంబులందు నిశక్తిం బొరయక నాసక్తిం బొరయక రాగాది విహరితుండును నిర్వికారుండనైనా అఖిల క్రియలందు ననంతు అనంతు ధ్యాన సుధారాసమునం బొక్కుతూ విగత బంధునుండై యసర్గ ప్రాప్తి నంది మరియునో.
దేవదేవ డకిల అఖిల భావజ్ఞునకుంద దాశ్రిత వదడు వరదుడైన హరిధరణి సురులకున్ దైవంబుగా కావ ధరణి దివిజ కంటకై దైవంబు ఎకడున్ గలడే భువి మురుహరుండిట్లని కుచేలు.
మురహరుడిట్లు కుచేలుని చరితార్థును చేసినట్టి చరితము విను సత్పురుషులకు ఇహపర సుఖములు హరిభక్తి యసము గల్గు అవనీ నాదా. ఆ.